స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నగరమంతటా జరుగుతుంది. నేతలు, అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు ప్రతిజ్ఞ చేపట్టారు.
స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా నగరపాలక సంస్థ కార్యాలయంలో మూకుమ్మడి ప్రతిజ్ఞ కార్యక్రమం చేపట్టారు. కమిషనర్ పులి శ్రీనివాసులు, అధికారులు, కార్పొరేషన్ సిబ్బందిచే ప్రతిజ్ఞ చేయించారు.
మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్ర్యం కల్పించారు మరియు దీనికోసం కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు నా భారతదేశాన్ని.
తెల్లవారుజామున ప్రజారోగ్య కార్మికుల మాస్టర్ పాయింట్స్ వద్ద నుండి ఈ కార్యక్రమం ప్రారంభించనున్నట్లు కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ప్రజలు, ప్రజాప్రతినిధులు, విద్యాసంస్థల ప్రతినిధులు, యువత భాగస్వామ్యంతో 1,25,000 మందితో స్వచ్ఛతా హీ సేవా ప్రతిజ్ఞ చేయిస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
మరి ఈరోజు విరివిగా ప్రతిజ్ఞలో పాల్గొంటున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ఎక్స్పెక్ట్ చేసినంత వరకు దగ్గర దగ్గర 1,25,000 మంది దగ్గర దగ్గర ఈరోజు ప్రతిజ్ఞలో పాల్గొనేదానికి ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. సో మరి మీ అందరికీ తెలుసు, అక్టోబర్ 2 గాంధీ గారి జయంతి. ఆ సందర్భంగా ఆయన ట్రిబ్యూట్ చేయాలనే ఉద్దేశంతో 2017 నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా 15 రోజులు దానికి ప్లానింగ్ చేసుకున్నాము. ఇంతకుముందు జరగని విధంగా ఈ సంవత్సరం ఈ 15 రోజులు కూడా చక్కటి కార్యక్రమాలు ఈ ప్రోగ్రాంలో టేకప్ చేయడం జరుగుతుంది గుంటూరు నగరపాలక సంస్థ తరఫున. దీనిలో అందరినీ ఇన్వాల్వ్ చేసుకుంటూ ముఖ్యంగా ప్రజలు, రకరకాల అసోసియేషన్స్, ఎన్జిఓస్, యువత, ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, మహిళలు.